నియోజకవర్గంలో బీసీ ఆత్మీయ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకి ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయి నాయకులు బీసీ సంక్షేమాన్ని కోరుతూ అహర్నిశలు అటు కేంద్రంలోనూ రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా అనేక సార్లు బీసీలకి రాజ్యాధికారం రావాలని చెప్పి ఉద్యమిస్తున్న ఆర్ కృష్ణయ్య గారిని కూడా ఈరోజు మేము ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానం పిలిచాం. వారికి స్వాగతం తెలియజేస్తూ, అలానే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వైఎస్ఆర్ పార్టీ మరి ఆవిడ కూడా బీసీ నాయకురాలుగా ఉంటూ మరి ప్రకాశం జిల్లాలో ఓ మంచి నాయకురాలుగా గుర్తించబడి బీసీ వర్గాల కోసం మహోన్నతమైన పోరాటం చేసిన సునీతమ్మ గారికి కూడా నియోజకవర్గ తరఫున, బీసీ వర్గాల తరఫున, అందరి ప్రజానికం తరఫున కూడా వారికి స్వాగతం తెలియజేస్తున్నాను. అలానే యేసురత్నం గారు మరి ఆయన ఐజీగా పనిచేసి పోలీస్ శాఖలో మంచి పేరు ప్రతిష్ట సంపాదించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా వారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి గుంటూరులో పోటీకి నిలబెట్టినప్పటికీ మరి వారికి మళ్ళీ తిరిగి ఎమ్మెల్సీ పదవి కూడా ఈరోజు ఇచ్చి వారికి సముచితమైన గౌరవాన్ని కల్పించారు. మరి వారు కూడా జగ్గయ్యపేట ప్రాంత ప్రజానీకానికి ఎంతో చిరపరిచితులు. అనేకసార్లు జగ్గయ్యపేట కూడా మేము అంతకుముందు పిలవడం జరిగింది. వారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, మరి ఇవాళ ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి మరి ముఖ్యమంత్రిగా కాబోతున్న సమయంలో, వారి ఎన్నికల్లో వెళుతున్న సమయంలో ఇవాళ జరుగుతున్న ఎన్నికలు ఏ విధంగా ఉన్నాయో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా పేద వర్గాల వారికి ధనికులకు మధ్య జరిగే పోరాటం, పెత్తందారులకి పేదలకు మధ్య జరిగే పోరాటం. ఇవాళ మొట్టమొదటి కూడా ముఖ్యమంత్రి గారు పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పాటుపడుతూ ఇవాళ దేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి మహోన్నతమైన మంచి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్న విషయం ఇవాళ సామాన్య ప్రజలకు తెలుసు. ఇవాళ మాకు వ్యాపారస్తులు వ్యతిరేకం కావచ్చు, డబ్బున్న వాళ్ళు భూస్వాములు వ్యతిరేకం కావచ్చు. అయితే 100కి 70% ఉన్న మధ్యతరగతి కుటుంబాలు, పేదరికంగా ఉన్న కుటుంబాలు అందరూ కూడా ప్రత్యేకంగా వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ తిరిగి అధికారం రావాలని చెప్పి కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటూ ఇవాళ గట్టిగా బలంగా కోరే ముఖ్యమంత్రి దేశంలో ఎవరున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
ఇవాళ ఆయన మొట్టమొదటి కూడా చెబుతున్నారు, ఇవాళ పేద వర్గాల కోసం అనేక రకాలుగా ఈ సంక్షేమ కార్యక్రమాలు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇవాళ అభివృద్ధి చేసే సమయంలో ఇవాళ చంద్రబాబు నాయుడు కుయుక్తులు, అనేక రకాల పన్నాగాలు మరి ఆయన పన్నుతూ ఇవాళ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి 40 సంవత్సరాలు ఇండస్ట్రీగా ఉన్న ఒక చంద్రబాబు నాయుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేయడానికి కూడా భయపడి మరి ఇవాళ జనసేన పార్టీని కలుపుకొని ముందుకు వచ్చారు. అయినా కూడా తూకం సరిపోలా, బరువు సరిపోలా, మళ్ళీ తిరిగి బీజేపీ కాళ్ళు పట్టుకొని గడ్డం పట్టుకొని ఢిల్లీకి 4-5 సార్లు వెళ్ళి మళ్ళీ ఇవాళ బీజేపీతో జతకట్టి ఇవాళ మూడు పార్టీలు కూడా కలిసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి పోటీ దిగుతున్నారు. ఇదంతా కూడా 5 కోట్ల మంది ఆంధ్రులు గమనిస్తున్నారు. ఇవాళ జరుగుతున్న ఎన్నికలు చూస్తూ ఉన్నారు. తప్పకుండా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. మరి నిజంగా వాడు చూస్తూ ఉన్నాం, బస్సు యాత్ర ఇడుపులపాయ నుండి బయలుదేరిన బస్సు ఇవాళ జిల్లాలు దాటుతూ ముందుకు వస్తూ విజయవాడ రాగానే విజయవాడలో జనసముద్రం చూసి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ఏదో రకంగా బస్సు యాత్రని ఆపుకోవాలి అని చెప్పి మరి ఆయన కన్ను పోగొట్టాలని చెప్పి ఇవాళ ఒక ఎయిర్గన్ తోటి షూట్ చేశారు. అంటే దానిలో కూడా ప్రావీణ్యత ఉన్న ఒక వారిని తీసుకొచ్చి వాడు ఎయిర్గన్తో షూట్ చేసి ఆయన కన్ను పోగొడితే ఆయన బెడ్ రిటర్న్ అవుతాడు, కనీసం 15 రోజుల పాటు యాత్ర అయిపోతుంది, మళ్ళీ నామినేషన్స్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తాడు అని చెప్పి వాళ్ళ కుట్రలతోటి ఆ విధంగా జరిగిన పరిస్థితి రాష్ట్ర ప్రజలంతా కూడా గమనించారు. తప్పకుండా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు కాబట్టి న్యాయం ధర్మం గెలుస్తుంది. ప్రజలు మన వైపే ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ వైపే ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి మీద మొన్న జరిగినటువంటి దాడి ఓర్వలేక ముఖ్యమంత్రి బస్ యాత్ర సందర్భంగా విశేషమైనటువంటి అఖండమైనటువంటి ప్రజాదరణ లభిస్తుంది. అడుగడుగున ప్రజలను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే, ఐడెంటిఫై చేస్తాం, వదిలిపెట్టే ప్రసక్తి కూడా లేదని హెచ్చరిస్తున్నాం. ప్రజాస్వామ్యం లోపల ఎవరు ప్రజలకు మంచి చేస్తే వాళ్ళు గెలుస్తారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అభివృద్ధికి పునాదులు వేసిండు. రెండవది దీర్ఘకాలికంగా అభివృద్ధి చెందడం ఒకటి, కాంటెంపరీగా ప్రస్తుతం వాళ్ళ యొక్క ఫోటో ఆకలి, దరిద్రం, పేదరికం లేకుండా చర్యలు తీసుకోవడం ఒకటి. ఈ రెండు టెంపరీ, పర్మనెంట్ రెండు స్టెప్పులు బ్రహ్మాండంగా తీసుకుంటుంటే ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. రాజకీయంగా ఎవరి వాటా వాళ్ళకి ఇస్తున్నాడు. డబ్బు బడ్జెట్ను ఎవరికి ఎంత చెందాలనో అంత అప్పచెప్తున్నాడు. దీర్ఘకాలికంగా పేద ప్రజల పిల్లలు చదువుకుంటే వాళ్ళు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, ఆఫీసర్లు కావాలి, పెద్ద పెద్ద సైంటిస్టులు కావాలని ఇంగ్లీష్ మీడియంలో పెట్టి కార్పొరేట్ విద్యను వాళ్ళకి ఇస్తున్నాడు. దీంతో పాలకులు ఎప్పుడే కానీ ఏ వర్క్ చేస్తే, ఏ అభివృద్ధి, ఏ పథకం పెడితే ఓట్లు పడతాయి మనకని ఆలోచిస్తారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఆలోచించకుండా ఏ పథకం పెడితే పర్మనెంట్గా వీళ్ళు డెవలప్ అవుతారు, శాశ్వతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని ఆలోచించి విద్యా పథకం, స్కాలర్షిప్లు, పూర్తి ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా రిజర్వేషన్ల పెంపు, ప్రతి అధికారంలో వాటా, ఈ విధంగా అడుగడుగున ఈ కులాలకు ఎంత జనాభా ప్రకారం వాటా ఇచ్చి దేశంలో ప్రపంచంలోనే అందరికీ ఆదర్శంగా నిలబడ్డారు. ఈరోజు మేము ఏ దేశంలోని ఏ రాష్ట్రంకి పోయినా జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తుతున్నారు వాళ్ళు. బీసీలకు ఎంత ధైర్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు అధికారంలో వాటా ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. 70 ఏళ్ళ నుంచి మా పార్టీలు అధికారంలో ఉన్నాయి, మాకు ధైర్యం చాలతలేదు. ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవాలి. పేద కులాలకు అధికారం ఇస్తే ఆ ఆధిపత్య కులాలన్నీ దెబ్బతీయడానికి కుట్ర చేస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ధైర్యము, సాహసము ప్రశంసనీయము, గొప్ప ఆదర్శం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దేశంలో పొగుడుతుంటే ఇక్కడ ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయి. అందులో భాగంగా అధికారం రాదనే నిరాశ నిరాసక్తతతోటి ఇట్లాంటి దాడులకు పాల్పడుతున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి లక్షణం కాదు. ప్రజలు ఓటు రూపకంగా దాడి చేస్తారు వీళ్ళని. రేపు మే 13 నాడు వీళ్ళ యొక్క దాడులు ఓట్ల రూపకంగా ప్రతి దాడి జరిగి వీళ్ళకి డిపాజిట్లు రాకుండా ఓడగొడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏదో కొంతమంది తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళు జిందాబాద్ అని కొడితే సరిపోదు. ప్రజలందరికీ ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఉపవాసం లేరు. గతం లోపల ఉపవాసాలు, అర్ధాకలి, బట్టలు లేకుండా పేదరికంతో ప్రజలందరూ నకనకలాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉన్నారు. ప్రతి కుటుంబం అభివృద్ధి బాటలో పునాదులు పడ్డాయి. దీన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అందరికీ జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. మాకు డిపాజిట్ కూడా రాకుండా ఓడిపోతామనే భయంతో ప్రతిపక్షాలు ఈ విధమైనటువంటి చర్యలకు, నికృష్టమైనటువంటి, హీనమైనటువంటి, దిగజారినటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. దీనిని ప్రజలందరూ గమనించారు. మే 13న వీళ్ళకి తగిన బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు మనకు ఒక మంచి నాయకుడు దొరికిండు, మనకు అధికారంలో వాటా ఇచ్చాడు, చదువులో మనకు మంచి చదువు ఇప్పిస్తున్నాడు, అభివృద్ధికి బడ్జెట్ ఇస్తున్నాడు, మనకు అభివృద్ధికి పునాదులు ఏర్పడ్డాయి. కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న ఎమ్మెల్సీలో 18 ఎమ్మెల్సీలు వస్తే 11 బీసీలకు ఇచ్చాడు. ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కలిపి 17 ఇచ్చిండు. ఇంత వాటా ఇచ్చినటువంటి వాళ్ళు గతంలో ఎప్పుడూ లేరు. మంత్రివర్గంలో 23 మంత్రులు ఉంటే 17 మంది మంత్రులు ఎస్సీ ఎస్టీ బీసీలు, బీసీలే 11 మంది మంత్రులు ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా 11 మంది మంత్రులు లేరు. ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా 11 మంది మంత్రులు లేరు.
అదేవిధంగా ప్రతి ఒక్కరికి అమ్మ ఒడి పథకం పెట్టారు. దేశంలో కాదు, ప్రపంచంలో కూడా లేదు. అంటే ఫస్ట్ క్లాస్ చదివే పిల్లగానికి వాళ్ళు లేబర్ పనికి పోవద్దని, పొలం పనులకు పోవద్దని, చదువు మీద దృష్టి పెట్టాలని, తల్లిదండ్రులు చదువు కోసం శ్రద్ధ వహించాలని, వాళ్ళకి ఆర్థికపరమైన బాధలు ఉండొద్దని 15,000 రూపాయలు ఇస్తున్నారు. ఈ పథకం దేశంలో ఎక్కడ లేదు, తెలంగాణ లేదు, వేరే రాష్ట్రాలలో లేదు, ప్రపంచంలోనే లేదు. ఇప్పుడు పొరపాటున మనం ఏమన్నా చేసామనుకో, ఈ అమ్మఒడి 15,000 రావు మన.